ఉంటాయి. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనరు కదా. ఉదాహరణగా ఏది పడితే అది బంగారం అవుతుందా? బంగారానికి కూడా ఒక గుణం ఉంటుంది. అలాగే దేవుడు అంటే ఈ లోకంలో అనేకమైనటువంటి దేవుళ్ళు దేవతలుగా మనం పిలవబడుతున్నారు, కానీ నిజానికి దేవుడు ఒక్కడే. ఆ దేవునికి కొన్ని గుణాలు ఉంటాయి. దయచేసి ఆ గుణాలు కలిగినటువంటి మూ-, మూడు వ్యక్తిత్వాలను మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. మూడు పర్సనాలిటీస్ అంటారు వాటిని. అయితే ఆ పర్సనాలిటీస్లో వీళ్ళు ఎలా ఉన్నారంటే స్వభావములోను ఉనికిలోను వ్యక్తిత్వములోను కూడా సమానముగా మనకు కనిపిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మనము యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మునిగా మనం చూడవచ్చు. యెహోవా నిజానికి యూదులకు పరిచయమైన నామం అది, యెహోవా అనేది. అంతకు ముందున్న ఇతరులకేమో సర్వశక్తిమంతుడు అని పరిచయం చేయబడ్డాడు, యూదులకేమో యెహోవాగా పరిచయం చేయబడ్డాడు. మనకైతే యేసుక్రీస్తు వచ్చి ఎలా పరిచయం చేశాడు? తండ్రి, పరలోకమందున్న తండ్రి. మనం తండ్రిగా ఆయన సంబోధిస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, దేవత్వం అనే పదం మనకి పరిశుద్ధ గ్రంథంలో ఐదు సార్లు మనకి కనిపిస్తూ ఉంటుంది. దయచేసి మీకు ముప్పై రెండవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము పదిహేడవ వచనంలో, ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో వారు దేవత్వము లేని దయ్యములకు అనే మాట అక్కడ మనకి ప్రారంభమవుతుంది.
దేవత్వము లేని దయ్యములకు.
ఎంతండి? ముప్పై రెండు పదిహేడు ద్వితీయోపదేశ కాండం.
పదిహేడు.